హలో అండి, చూసిరా నైట్ కనిపించలే కదా, ఇగో నిన్న చేసిన ఘనకార్యం ఇదే.
ఇది వచ్చేసి గ్రిల్ పెట్టుకోవడానికి, ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజ్ స్టవ్ పెట్టు అది గిన్నెలు పెట్టుకోవడానికి, ఇది వచ్చేసి కొంచెం చిన్న సైజు.
పెద్ద పొయ్యి అది, చిన్న పొయ్యి. ఇది వచ్చేసి
మొత్తం ఇదే మనది స్టవ్ వచ్చేసి.
గ్రిల్. ఇది కూర్చోడానికి సిట్టింగ్.
ఇది వచ్చేసి సిట్టింగ్, దానికి దీనికి
రాత్రి మనకు చీకటి అయింది కదా, ఇది చూపెట్టడానికి ఇగో మంచిగా ఇక్కడ కూర్చొని చేయడానికి ఇట్లా సిట్టింగ్కి అయితే చేసిన. ఇంకా మంచిగా ఇదేమో చిన్న పొయ్యి, చిన్న పొయ్యి చిన్న గిన్నెలు పెట్టుకోవడానికి. ఇంకా చిన్నగా మరీ చాయ్ గిన్నెలు అంటే ఏదైనా గ్రిల్ పెట్టి పెట్టుకుందాం, దాన్ని గ్రిల్ చేపియాలి. గ్రిల్ కోసం ఇది చేసినాం.
దీంతో పాటు ఇవి కూడా ఒక ఒక రెండు రింకులు లింకులు చేయించుకుంటే అయిపోతుంది, చిన్నవి పెట్టుకునేటట్టు.
అంతే, రెండు రింగులు. దీనికైతే పెద్ద కడాయిలు పెట్టుకొని చేసుకునేటట్టు. ఆ నిప్పులే దీనిలో పోసుకొని మంచిగా గ్రిల్ పెట్టి ఉంటే చీకు చీకులు సరిపోతాయి. అయితే ఈ రోజు ఇంకా వర్క్ ఉంది, అది నేను చూపిస్తా. ఇది చూడండి ఆకుకూరలు ఎట్లయినాయో. ఇది వచ్చేసి మెంతం కూర అయితే మస్తు పెరిగింది. ఇప్పుడు ఇది మనం తెంపుకుంటే కూర లేకపోతుంది. ఇది ఫైనల్గా చూస్తా, ఇప్పుడే నీళ్లు పట్టి అది పడిపోయింది, కొంచెం లేచిన తర్వాత తెంపడం చూస్తా. మన మనీ ప్లాంట్ చూడండి, ఇది సంపంగా చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. వాటితో పాటుగా నా మర్మరాలు రోజు పిక్క తినే గోరింటాకు అయితే తెంపిన. ఇగో ఇది మనం నిన్న వేసినాం కదా గడ్డ,
దానికంటే ఉంది ఇది మనం కట్టిన గెడ్డ
ఇన్ని రోజులు మనం ఆ గడ్డ పైన చూపెట్టినాం కదా. సో ఇది నిన్న కట్టిన మన గడ్డ చూడండి ఎంత బాగుందో, ఇట్లా డౌన్గా. ఈడేమైనా గిన్నెలు పెట్టుకొని తోమినా కూడా నీళ్ళు కూడా చెట్లలోకి పోయేటట్టు ఇట్లా అని కట్టినాము. అంటే ఉండడమే మన ల్యాండ్ కొంచెం ఇట్లనే ఉందిలే, మాకు ఇబ్బంది కలగకుండా చేసేటట్టు. అయితే నా మన్మరాల కోసం ఈ గోరింటాకు అయితే తెంపిన. అది రోజు నన్ను చంపుతుంది, గోరింటాకు అమ్మమ్మ గోరింటాకు అమ్మమ్మ అని చెప్పి. అయితే ఏమో ముగ్గురం పెట్టుకుంటాం, లేకపోతే నా మన్మరాలకి ఇస్తా, మళ్ళీ సార్ నేను తెంపుకుంటా. ఇది వచ్చేసి చిలక కొట్టింది అంటుండే కానీ మా కోటయ్య ఏమో. ఇక రెండు ఉన్నాయి, రెండు అయితే తెంపేసిన. ఇది కట్ చేసి కూరలో వేస్తా. మనకు అంజీర్ అయితే ఒకటే వెళ్ళిందండి, ఇంకా ఫ్లవర్స్ అయితే కొన్ని వెళ్ళినాయి. ఇంకా మునగాకైతే తెంపిన చూడండి. చా
ముళ్ళ ఉన్నాయి, మామిడికాయలు ఉన్నాయి.
మామిడికాయలు అవి ఉన్నాయి కానీ ఆ మూడు చెట్లల్లా
ఆహా, రాముళ్ళు ఉన్నాయి. రెండు కాయలు ఉన్నాయి, రెండు కాయలు ముళ్ళు ఉన్నాయి.
ఏడా అయితే ఏమన్నా మామిడికాయలు ఉన్నాయంట, ఇంకా కొత్త చెట్లు ఏదో చూస్తా. అయితే ఇగో ఇంత మునగాకు తెంపిన, ఎందుకంటే ఎక్కడ చూసినా గొంగళ పురుగులు ఉన్నాయండి. ఇక మళ్ళా ఇంత తెంపి ఆడొస్తుందని కింద ఉంటే అది కూడా ఎక్కేసింది చూసినావు నాన్న.
ఎక్కిందిగా
ఇక్కడ ఏం లేకుండా ఇక్కడ పెట్టిన.
ఆకు ఆకు వాసన.
ఆకు వాసనకి ఎట్లాగ మునగ చెట్టుకి ఎక్కేస్తాయని చెప్పి కొంచెం ఆకైతే తెంపుకున్నా. ఉంది ఇంకా బాగా, వర్షం పడితే చెట్టు మంచిగా పెరుగుతలే. అయితే ఇదండి ఈరోజు మన వీడియో. నేను ఇంకా ఇంకొంచెం రౌండ్ టేబుల్ లాగా ఇట్లా కట్టిన సెల్ఫ్లు రౌండ్ టేబుల్ కట్టిన కడతా, ఇవంతా కూడా ఫుల్ వీడియో పెడతా. అవంతా మీరు చూడాలి అంటే వెంటనే వెళ్ళిపోయి చూసేయండి Krishnaveni Nagineni YouTube channel.